బాలికలే రేపటి పౌరులు గనక వారి విద్యాభ్యాసం ఎలా జరగాలి, వారు ఉన్నతమైన ఆశయాలతో ఎలా పెరగాలి అన్న విషయం అబ్రహం లింకన్ ఒక ఉత్తరంలో నమోదు చేశారు. అమెరికాకు 16వ అధ్యక్షుడైన లింకన్ తన చిన్న కుమారుడైన ట్యాడ్ లింకన్కు పాఠాలు చెప్పే ఉపాధ్యాయుడికి ఒక లేఖ రాశారు. అందులో అనేక విషయాలున్నాయి. ఇది కేవలం తన కుమారుడి కోసం రాసింది అయినా ఆయన దృష్టిలో ప్రపంచ యువత ఎలా ఎదగాలి అన్న విషయం చర్చించారు. ఆ ఉత్తరం ఇలా సాగుతుంది. ప్రతి ఉపాధ్యాయుడు ఈ ఉత్తరం తనకు వచ్చినట్లుగానే భావించుకోవాలి. గౌరవనీయ ఉపాధ్యాయుడా, ఈ భూమి మీద మనుషులందరూ న్యాయమైన వాళ్ళు కాదు, నిజమైన వాళ్ళు కాదు. ఈ విషయాలు మా అబ్బాయి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరు మా వాడికి ఇవి నేర్పించాలి. ప్రతి ఉత్తముడికి ఒక నీచుడు ఉన్నాడు. ప్రతి స్వార్థ రాజకీయ నాయకుడికి అంకిత భావంతో పనిచేసే ఒక నాయకుడు ఉన్నాడు. ప్రతి శత్రువుకి మనకు ఒక మిత్రుడు ఉన్నాడు. లేని దాని గురించి దిగులు పడే గుణాన్ని మా వాడిలోంచి పారద్రోలండి. వీలైతే నిశ్శబ్దంగా నవ్వుకోగలిగిన రహస్యాన్ని వాడికి గుప్పెట్లో పెట్టండి. తనకు కొన్ని విషయాలు చిన్నతనంలోనే తెలియాలి. అల్లరి చిల్లర కబుర్లు ఆసక్తిని కలిగిస్తాయి, కానీ వాడికి పుస్తకాల మత్తు మహత్తు ఏమిటన్నది అర్థమయ్యేటట్లు చేయండి. అలాగే ఆకాశంలోని పక్షులు, తేనెటీగలు, పచ్చటి కొండల అనంత రహస్యాలను అన్వేషించడానికి వీలైనంత ఎక్కువ సమయం కేటాయించాలని చెప్పండి. మోసం చేయటం కంటే ఫెయిల్ కావటమే గౌరవప్రదమైన అంశమని పాఠశాలల్లో పిల్లలకు మీరు తప్పక బోధించాలి. ఇతరులు తప్పు పడుతున్నారని కాకుండా తన ఆలోచనపై తనకు దృఢమైన విశ్వాసం ఉంచుకోవటం మంచిదని చెప్పండి. మర్యాదస్తులతో మర్యాదగా, మొండి వాళ్లతో మొండిగా మసులుకోవాలన్నది నేర్పించండి. వీలైతే మా అబ్బాయికి ఈ జ్ఞానాన్ని పంచండి. అందరూ వెళుతున్నారు కాబట్టి మనం ఆ దారిలోనే పరిగెడదామన్న గొర్రెదాటు పద్ధతిని అనుసరించకుండా నిగ్రహించుకునేటట్లు చేయండి. ఎవరు ఏది చెప్పినా వినగలిగే ఓపికను మా కుర్రవాడిలో పెంపొందించండి. అయితే సత్యాసత్యాల నిగ్గు తేల్చుకుని సరైన దాన్ని మాత్రమే స్వీకరించాలన్నది నేర్పించండి. మీకు సాధ్యమైతే ఈ క్రింది మెళకువలను కూడా నేర్పించండి. దుఃఖంలో నవ్వాలని, కన్నీళ్ళు వస్తే సిగ్గుపడాల్సింది ఏమీ లేదని, ప్రతిదానికి రంధ్రాన్వేషణ చేసేవాడిని పరిహసించాలని, అలాగే ప్రతి చిన్న పనిని పొగిడేవాడిని గురించి జాగ్రత్తగా మసులుకోవాలన్నది బోధించండి. తన కండను, మెదడును అత్యంత ఎక్కువ ధర చెల్లించేవాడికి అవసరమైతే అమ్ముకోవచ్చు, కానీ తన మనసుకు, అంతరాత్మకు ఎప్పుడు, ఎక్కడ, ఎన్నడూ వెల నిర్ణయించకూడదని, ఆ పరిస్థితి అసలు తెచ్చుకునే తెచ్చుకోకూడదని బాగా అర్థమయ్యేటట్లు చెప్పండి. పనికి మాలిన అరుపులకు చెవి ఒగ్గకూడదని, సత్యమని బలీయంగా నమ్మిన దానికోసం ఎదురొడ్డి పోరాడాలని చెప్పండి.
మా అబ్బాయితో కాస్త సున్నితంగానే వ్యవహరించండి, కానీ మరీ ముద్దు చేయకండి. ఎందుకంటే ఉక్కు దృఢత్వం తెలిసేది అగ్ని పరీక్షకు గురైనప్పుడే కదా. ధైర్యంగా ఉండగలిగే సహనం తనకు కావాలి. అయితే అవసరమైనప్పుడు తన సహనాన్ని ప్రదర్శించే ధైర్యం కూడా తనకు ఉండాలి. ఎల్లవేళలా తన మీద తనకు అచంచలమైన విశ్వాసం ఉండేలా తీర్చిదిద్దండి. అప్పుడే ఆ వయసు పిల్లలకు మానవ జాతి మీద ఎనలేని విశ్వాసం ఏర్పడుతుంది. ఇవన్నీ చిన్న కోరికలేమి కావు, చాలా పెద్ద కోరికలే. కానీ ప్రయత్నించి చూడండి. ముద్దులొలికే నా బంగారు తండ్రి కోసం ఇందులో మీరు ఏమి చేయగలరో ప్రయత్నించి చూడండి. మీ ప్రయత్నం సఫలమైతే ఆ ఫలితం నా ఒక్క కుమారుడికే కాదు, మొత్తం కొన్ని తరాలకు అందించిన వారు అవుతారు. దయచేసి ఆలోచించండి అని అబ్రహం లింకన్ అభిప్రాయం వ్యక్తం చేశారు.